మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపాను బట్టి మరి గడిచిన కొన్ని వారముల నుండి మనం ఒకే అంశాన్ని బట్టి ధ్యానం చేస్తున్నాం. అదే బంధించబడిన లేక నిర్బంధించబడిన దుష్టుని గురించి మాట్లాడుతున్నాం. ఎంతకాలము? 1000 ఏండ్లు. కనుక సాతాను గురించి ప్రవచన గ్రంథమైన ప్రకటన గ్రంథంలో దేవుడు రాసి ఉండకపోతే మనకు ఈ రోజున మనం మాట్లాడే వాళ్ళం కాదు. కానీ అనేకమైన వారు ఈ ప్రకటన గ్రంథం మనకి అర్థం కాదు, వాటి జోలి మనకి ఎందుకు అని దాన్ని చదవటం మానేశారు. చదివినా కూడా అర్థం కాదని అక్కడ ఒక వాక్యం అక్కడ ఒక చదివేసి వెళ్ళిపోతున్నారు. కానీ ఈ 22 అధ్యాయాలు క్రీస్తు శకం మొదటి శతాబ్దం మొదలుకొని, అంటే మొదటి 100 అయిపోయిన తర్వాత ఈ 1900 సంవత్సరాల కాలములలో సాతానుడు సంఘానికి ఏమి చేయబోతున్నాడో, ఎలాంటి మోసము చేయబోతున్నాడన్న విషయాలన్నీ కూడా ఈ ప్రకటన గ్రంథము అలాగే ప్రవచన గ్రంథము Daniel గ్రంథంలో రాయబడి ఉంది. కనుక ఈ రోజున చాలామంది ఇది అర్థం కావట్లేదు, ఇది ఇప్పుడు జరగదు, ఎప్పుడో జరిగిపోయింది, కనుక మనకి ఎందుకులే అని చెప్పేసి అనేకులు వేమారు పాటున నిర్లక్ష్యము వహిస్తూ ఉన్నారు. కానీ ప్రకటన 1:3 చెప్తుంది, సమయము సమీపించి ఉన్నది కనుక ఈ ప్రవచన వాక్యం చదువువాడును వినువాడును ఇందులో రాయబడిన సంగతులను గైకొనివాడు ధన్యుడని చెప్తుంది. కనుక చిన్న ప్రార్థన చేసుకొని మరి దీని గురించి మనం విపులంగా ఈ రోజున మనము ఈ యొక్క నిర్బంధించబడిన దుష్టుని గురించి, ప్రభు యొక్క కార్యాల గురించి, మరి నీతిమంతులు ఏం జరుగుతుంది, అనీతిమంతులు ఏం జరగబోతున్న విషయాలు మనం ధ్యానం చేసుకోమని చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుని యొక్క పరిశుద్ధాత్మ సహాయం తీసుకుందాం. కృపామయుడా మహోన్నతుడా, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం.
ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమం బట్టి మీకు వందనాలు ప్రభువా. ఈ రీతిగా వారం వారం మాతో మీరు మాట్లాడి మమ్మల్ని బలపరిచి తండ్రి, ఏ రీతిగా మేము నాయన తండ్రి ఈ యొక్క మృగమును, ఈ దుష్టుని మనము ఏ రీతిగా మేము జయించాలో, వాడి మోసాల నుంచి ఏ రీతిగా మేము బయటపడాలో అన్నీ కూడా మీకు మనం నేర్పిస్తూ చూపిస్తున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈ వాక్యం వింటున్నారు వారందరినీ కూడా మీరు దీవించండి. వారి సమస్యలు, వారి వ్యాధి బాధలు, వారి కష్ట నష్టాలు, వారి ఆర్థిక ఇబ్బందులు, పిల్లల చదువులు, భవిష్యత్తులు అన్నీ కూడా మీరు స్థిరపరిచిన కృపలో వాడుకోమని, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలు దాతలను మీరు దీవించి, నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడినే ప్రభువా, నా నోరు మీ బోరుగా మీరు వాడుకొని మీరు మాట్లాడి మీరు మహిమ పొందుకోమని యేసుక్రీస్తు దివ్యనామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు ఈ కడవరి కాలంలో జీవిస్తున్న మనకి ఈ కడవరి వర్తమానము ప్రకటన గ్రంథములో ఉన్నది. కానీ ఈ రోజున ప్రకటన గ్రంథం మనకి చదవటానికి అర్థం కావట్లేదు, దాని జోలి వెళ్ళకూడదు, అది ఎప్పుడో జరిగింది, భవిష్యత్తులో ఎప్పుడో జరిగింది, ఇప్పుడు కాదు అనుకొని చెప్పేసి చాలామంది వేమారి పాటున నిర్లక్ష్యం వహించి దాని జోలి వెళ్లకుండా వెళితే సాతానుడు యొక్క అసలు మోసం బయటపడిందని చెప్పేసి సాతానుడు ఎవ్వరు కూడా దాని జోలి వెళ్లకుండా, ఒకవేళ వెళ్ళినా తప్పుడుగా దాని వెళ్ళినా, దాని జోలి వెళ్ళినా దాని అర్థం వేరుగా చేసుకొని బోధిస్తూ ఉన్నారు. కానీ ఈ రోజున మనము ఈ కడవరి శేషించబడిన దేవుని సంఘానికి, దేవుని యొక్క ప్రజలకి, ఈ రెమినెంట్ చర్చ్, ఈ ఆఖరి అడ్వెంటిస్ట్ చర్చ్కి దేవుడు ఈ యొక్క విషయాలను దేవుడు తెలియపరిచాడు. ఈ కడవరి వర్తమానాన్ని దేవుడు తెలియపరిచాడండి ప్రియమైన దేవుని బిడ్డలారా. అవును, అదే ప్రకటన 1:3 చూస్తున్నాం. సమయం సమీపించుకునేది కనుక ఈ ప్రవచన వాక్యం చదువువాడును వినువాడును ఇందులో రాయబడిన సంగతులను గైకొనివాడు ధన్యుడు. ప్రకటన 1:1 చెప్తున్నాడు, ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి. ఈ సంగతులు ఇప్పుడు నేను ప్రకటన గ్రంథం చెప్పే విషయాలన్నీ కూడా త్వరలో జరుగుతుందని, త్వరలో జరగనై ఉన్నాయని గ్రంథకర్త అయిన యోహాను గారు పత్మాసు ద్వీపం నుంచి రాస్తూ ఉన్నాడు. ఇవి త్వరలో జరుగుతాయి. జరుగుతాయంటే దీన్ని చదవాలా, ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది దీన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవాలంటే ముందు దేవుని యొక్క 10 ఆజ్ఞలను అర్థం చేసుకోవాలి. దేవుని యొక్క సృష్టికర్త ఆరాధన ఏంటో అర్థం చేసుకోవాలా. దేవుని యొక్క నీతి ధర్మశాస్త్రం ఏంటో అర్థం చేసుకోవాలా. అసలు సృష్టికర్త యొక్క గుణగణాలను అర్థం చేసుకోవాలా మనం. అప్పుడు కానీ ఇది అర్థం కాదు. అయితే ప్రకటన గ్రంథంలో ఇవ్వబడిన మరి 15వ అధ్యాయంలో చెప్పబడి ఉంటున్న యొక్క లూసిఫర్ లేక సాతానుడు దుష్టుణ్ణి దేవుడు 1000 ఏండ్లు వాడు ఏ రీతిగా బంధిస్తాడు? 1000 ఏండ్లు బంధించినప్పుడు ప్రభు రెండో రాకడ వస్తే వాడు బంధించబడుతున్నప్పుడు ఈ భూమి మీద మనుషుల పరిస్థితి ఎలాగుంటుందని చెప్పేది మనకి యిర్మీయా గ్రంథం 25 అధ్యాయము 33 వచనాల్లో చెప్తూ ఉన్నాడు. బైబిల్ ఇలా చెప్తుంది, ఆ దినమున యెహోవా చేత హతులైన వారు ఈ దేశం యొక్క ఈ దిశ నుండి ఆ దిశ వరకు కనబడుదురు.
ఎవరును వారిని గూర్చి అంగల అడగజాలరు, వారిని సమకూర్చరు, పాతి పెట్టరు, పెంటవలే వారి శవములు నేల మీద పడి ఉండును. చూసారు ప్రియమైన వారులారా, ఆ దినమున దేవుని యొక్క రెండో రాకడ సమయంలో మనుషులు హతులైపోతారు. ఈ దిశ నుండి ఆ దిశకి, తూర్పు నుండి పడమటికి, ఉత్తరం నుండి దక్షిణం వరకు నలు దిశల ప్రజలందరూ కూడా హతమైపోతారు. ఎందుకంటే పంచభూతములు కాలిపోతాయి. పంచభూతములు కాలిపోతే మనుషుని యొక్క మనుగడ ఉండదు. అవును, ఈ యొక్క పంచభూతాలు గిన లేకపోతే భూమి మీద మనుషుల యొక్క మనుగడ ఉండదండి. మనుషులు పెంట కుప్ప వలె పడి ఉంటారు. వారిని విచారించడానికి ఎవరు ఉండరు, అడిగే వాళ్ళు ఎవరు ఉండరు, తీసుకెళ్ళి పాతి పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు. మనుషులు ఎక్కడెక్కడ ఉంటుందని యిర్మీయా క్రీస్తుపూర్వం ఎప్పుడో యిర్మీయా గారు ప్రవచించారు, ఇలా ఉంటుందని, ఇలా ఉంటుందని. దేవుని బిడ్డ, దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, దేవుడు నిన్ను నన్ను పలకరిస్తూ ఉన్నాడు, ప్రకటిస్తూ ఉన్నాడు. నువ్వు నమ్ము, నమ్మితే రక్షించబడతావు, నమ్మకపోతే శిక్ష విధించబడుతుంది అని దేవుని యొక్క వాక్యం చెబుతుంది. నమ్మిన వారి వల్ల ఈ సూచక్రియలు కనపడును, నీ యందు నా యందు కనపడతాయి. అందుకనే దేవుని యొక్క బిడ్డలు ఏంటంటే మనము ఆఖరి దేవుని యొక్క ప్రజలు దేవుని యొక్క ప్రవచన సారాన్ని చవిచూచి, రుచి చూచి, ప్రవచన సారాన్ని తెలుసుకొని సృష్టికర్త దేవునికి ఆరాధిస్తూ ఆయన యొక్క ఆజ్ఞ 10 ఆజ్ఞల యొక్క విధేయతలోకి ఉండాలి. యోహాను సువార్త అదే చెప్తున్నాడు. యోహాను సువార్త 12వ ఆఖరి వచనంలో, దేవుని యొక్క ఆజ్ఞలు నిత్య జీవమని నేను ఎరుగుదును. మరి నువ్వు ఎరిగావా దేవుని యొక్క ఆజ్ఞలు నిత్య జీవమని? ఈ ఆజ్ఞల ప్రకారంగా వారు బోధించకపోతే వాళ్ళకు అరుణోదయం కలగదని, వాళ్ళు దేశ దిమ్మరులై ఆకలితో పస్తుతో వారు అల్లాడుతారని చెప్పేసి యెషయా గ్రంథం 8వ అధ్యాయము 20, 21 వచనం చెబుతుంది. ప్రియమైన వారులారా, మీరు చదవండి ఈ ప్రమాణ వాక్యమును, ధర్మశాస్త్ర గ్రంథ వాక్యమును నువ్వు పరిశీలించి జాగ్రత్తగా తెలుసుకో. ఈ వాక్య ప్రకారంగా వారు బోధించకపోతే వారికి అరుణోదయం కలగదు, వారి జీవితంలో ఇక వెలుగు రాదు, ఇక వారి జీవితంలో సంతోషం ఆనందం ఉండదు. ఎప్పుడు చూడు అసంతృప్తి, ఎప్పుడు చూడు అశాంతిగా ఉంటారు, ఎప్పుడు చూడు వాళ్ళు దేవుని నమ్ముకున్నారు, సేవ చేస్తున్నారనే కానీ వాళ్ళ జీవితంలో ధర్మశాస్త్రాన్ని బోధించట్లేదు. కాబట్టి దేవుని యొక్క నీతి. ఈ ధర్మశాస్త్రం గురించి గ్రంథకర్త అయిన దావీదు చెప్తున్నాడు, కీర్తనకారుడు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుతూ దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. కనుక దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు ధ్యానించాలి, జీవితకాలం అంతా ధ్యానించాలి. అలాగ నీవు ధ్యానిస్తే నువ్వు నీరు కట్టిన తోట వలె ఉంటావు. నీటి కాలువను యోరున నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటావు. అతడు చేయనదంతయు సఫలమవుతాడు. కనుక వాడు ఏం చేస్తాడో అది సఫలమవుతుంది, విఫలం మాత్రం కాదు. కానీ ఈ రోజున చాలామంది విఫలమవుతున్నారు, చాలామంది ఓడిపోతున్నారు, చాలామంది మరి గెలవలేకపోతున్నారు. కారణం, వారి జీవితాన్ని అర్ధంతంగా ముగించుకుంటున్నారు. కుటుంబాలు చెల్లాచెదరైపోతుంది. వాళ్ళలో ధర్మశాస్త్రం లేదు. దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని వాళ్ళు ఆచరించట్లేదు. అందుకనే అపొస్తలుడు పౌలు రోమా 7:12, 13, 14 అంటున్నాడు, ఆజ్ఞ పరిశుద్ధమైనది, ధర్మశాస్త్రం కూడా పరిశుద్ధమైనది, ఉత్తమైనది, శ్రేష్టమైనది అంటున్నాడు. మరి శ్రేష్టమైనది ఉత్తమైన దాన్ని చేయవా, పాటించవా? కనుక సాతానుడు దేవుని యొక్క ధర్మశాస్త్రానికి విరోధి. వాడు దేవుని యొక్క ఆజ్ఞలకు విరోధి. విరోధి కాబట్టే నా తప్ప వేరే దేవుడు నీకు ఉండకూడదు, పైన ఆకాశం మీద కానీ కింద భూమి మీద కానీ నిన్ను నీళ్ళ మీద కానీ ఏ రూపాన్ని నువ్వు సాగిలపడుకు నమస్కారం పూజించకూడదు అని దేవుడు చెప్తే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని 10 ఆజ్ఞలను ధిక్కరించి పరలోకంలో ధిక్కరించి భూమి మీద పడిపోయాడు. భూమి మీద ఆదా మొదలుకొని నేటి మన వరకు ఈ భూమి మీద ఉన్న సమస్త మానవాళిని మోసం చేస్తూ వస్తూ ఉన్నాడు. వాడు మోసగిస్తూ ఉన్నాడు. అందుకనే యేసుప్రభు చెప్తూ ఉన్నాడు, మీరు మోసపోవద్దు, సాతానుడు మోసగాడు, మోసం చేస్తాడు. వాడు నన్ను కూడా మోసం చేయాలని చూశాడు. నేను 40 రోజులు ఉపవాసం ఉంటే, ఆ ఎడారి ప్రాంతంలో ఉంటే నా యొద్దకు వచ్చి, బోధకుడా, దైవ కుమారుడా, ఎందుకు పస్తు ఆకలితో ఉండి కడుపు మార్చుకుంటావు? ఈ రాళ్లను రొట్టెలు చేసుకుని తినమని నాకే చెప్పాడు. అప్పుడు నేను వాడికి వాక్యముతోనే చూపించాను. వాక్యమే మనిషి రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును అని నేను చెప్తే వాడు పారిపోయాడు. అవును, దేవుని యొక్క వాక్యము నీ హృదయంలో ఉంటే, దేవుని యొక్క వాక్యము మన హృదయాల్లో ఉంటే ఆ వాక్యముతోనే వాడిని ఓడించవచ్చు, జయించవచ్చు. కానీ ఈ రోజున దేవుని యొక్క వాక్యం ఉన్నది ఉన్నట్టుగా అనేకులు నమ్మట్లా.
వాక్యాన్ని మార్చేస్తున్నారు. దేవుడు 6 రోజులు కష్టపడి పని చేసుకో, 7వ రోజు ఆరాధన చేయమంటే సాతాను అంటాడు, కాదు కాదు కాదు, అలా కాదు, అలా కాదు, అలా కాదు మిత్రమా, మొదటి రోజు విశ్రాంతి తీసుకో, మిగతా 6 రోజులు పని చేయి. అంటే వారంలో మొదటి రోజు ఆదివారము, 7వ రోజు శనివారము, నువ్వు ముందు విశ్రాంతి తీసుకో, తర్వాత 6 రోజులు పని చేయి. దేవుడు అంటాడు, ఆదివారం మొదలుకొని శుక్రవారం వరకు 6 రోజులు నువ్వు పని చేయి, 7వ రోజు శనివారం విశ్రాంతి తీసుకోమంటున్నాడు దేవుడు. కానీ సాతాను అంటాడు, అలా కాదు, అలా కాదు, అలా కాదు. ఎలాగా? ఆదివారం అంటే మొదటి రోజే, week of the first day is Sunday, week of the first day, వారంలో మొదటి రోజు ఆదివారము. నువ్వు ముందు విశ్రాంతి తీసుకో, తర్వాత పని చేయి. సాతాను ఎప్పుడు కూడా దేవుని యొక్క మాటకు వ్యతిరేకుడు. సాతాను దేవుని యొక్క ధర్మశాస్త్రానికి విరోధి. వాడు ధర్మ విరోధి అని చెప్పేసి అపోస్తలుడు పౌలు తెస్సలోనికి రాసిన పత్రిక, రెండో తెస్సలోనికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 1 నుంచి 5 వచనాల వరకు చూస్తే వాడు ధర్మ విరోధి. ఎవడు వాడు? దేవుని యొక్క ధర్మశాస్త్రానికి వాడు విరోధి. కనుక విరోధైన సాతానునికి వెంబడిస్తావా, లేకపోతే నిన్ను సృష్టించిన దేవుని నువ్వు వెంబడిస్తావా? దేవుని వెంబడించాలి అంటే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని, దేవుని యొక్క ఆజ్ఞల యొక్క విధేయతలోకి నీవు నేను మనం నడిపించబడాలా, మార్చబడాలా. బైబిల్ నీ చేతిలో ఉంది, వాక్యం నీ చేతిలో ఉంది. యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచినప్పుడు కూడా యేసుప్రభు వారు 33.5 సంవత్సరాలు ఉంటే ఆయన విశ్రాంతి దినాన్ని పాటించారు. యేసుక్రీస్తు వారు చనిపోయి పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత అపోస్తులందరూ కూడా, అపోస్తుల కార్యమంతా చదవండి, అపోస్తులందరూ విశ్రాంతి దినమున విశ్రాంతి దినమున విశ్రాంతి దినమున వచ్చారు. ఒకసారి అపోస్తుల కార్యముల 16 అధ్యాయంలో చూస్తే పౌలు అనేక పట్టణాలు దర్శిస్తూ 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 ఫిలిప్పీ పట్టణానికి వచ్చాడు. అక్కడ విశ్వాసులు ఎవరు లేరు. పౌలు సీల ఇద్దరు కలిసి ఫిలిప్పీ పట్టణానికి మొట్టమొదటిసారి దర్శించారు. మీరు అపోస్తుల గారి 16 అధ్యాయం తర్వాత చదవండి, 10, 11, 12, 13, 14 వచనాలు, 15 వచనాలు చదవండి. ప్రియమైన వారులారా, అక్కడ వచ్చారు. ఆ రోజు విశ్రాంతి దినం. దేవుని స్తోత్రం. ఆ రోజు విశ్రాంతి దినం. సంఘం లేదు, సమాజ మందిరం లేదు, యూదుల సినగోగు లేదు, అక్కడ యూదులే లేరు, అక్కడంతా అన్యులే. ఉన్న విశ్వాసులు ఎవరంటే పౌలు సీల ఇద్దరే. ఏం చేద్దాం? ప్రజలందరినీ చూస్తే అందరూ కూడా పనికి వెళ్ళిపోయారు, అందరూ వ్యాపారానికి వెళ్ళిపోయారు. అయితే పౌలు ఈరోజు విశ్రాంతి దినము కనుక ప్రార్థన జరుగుననుకొని ఆయన సముద్ర తీరానికి వెళ్ళాడు. అక్కడ ప్రజలందరూ చేపలు పడుతున్నారు, చేపలు అమ్ముతున్నారు, చేపలు కొంటూ ఉన్నారు, వ్యాపారం జరుగుతుంది.
ఆ సముద్రం దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చొని ఉండి వాక్యమును బోధిస్తూ ఉన్నారు. విశ్రాంతి దినమున వాక్యమును బోధిస్తూ ఉన్నారు. అపొస్తలుల కార్యం 4వ అధ్యాయం 16 వచనంలో యేసుక్రీస్తు వారు సమాజ మందిరానికి వెళ్ళి వాక్యం బోధించాడు. పౌలు సీల వాక్యమును బోధిస్తున్నాడు విశ్రాంతి దినమున. దేవుని స్తోత్రం. మిగతా రోజులు కూడా బోధించారు, కానీ విశ్రాంతి దినం ప్రత్యేకం. విశ్రాంతి దినం దేవుని యొక్క ఆరాధన రోజు. ప్రభుని స్తుతించాలి, ప్రార్థించాలి, వాక్యమును బోధించాలి, సాక్ష్యమును చెప్పాలి, ప్రభుని ఘనపరచాలి, ఆయన నామానికి ఉన్నతంగా హెచ్చించాలి. అయితే అక్కడ తుయతైర పట్టణస్తురాలైన ఉదారంగు పొడి నమ్ముకొను తుయతైర పట్టణస్తురాలైన ఆ లూదియ అనే ఒక సహోదరి అక్కడ ఆమె పిండి నమ్ముకుంటుంది, పొడి నమ్ముకుంటుంది. ఆమె వాక్యం విన్నది. దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు. పౌలును శీలను ఇంటికి తీసుకెళ్ళింది. వాళ్ళను వాక్యమును అక్కడ చెప్పించుకుంది. కుటుంబంతా తాను బాప్తిసం పొందుకుంది, కుటుంబంతా బాప్తిసం పొందుకుంది. ఆ తుయతైర పట్టణస్తురాలైన ఉదారంగు పొడి నమ్ముకునే ఆ సహోదరి లుదియా మొట్టమొదటి విశ్వాసి ఆ యొక్క పట్టణంలో. చాలామంది అంటున్నారు, బ్రదర్ యేసుక్రీస్తు వారు ఉన్నాడంటే అక్కడ ఆల్రెడీ అక్కడ యూదుల సినగోగు ఉంది కాబట్టి, సమాజం ఉంది కాబట్టి వెళ్ళాడు యేసుక్రీస్తు వారు అని చెప్తున్నారు. ఇచ్చినోడే దేవుడు. ఆ 10 ఆజ్ఞలు ఇచ్చినోడు, విశ్రాంతి పెట్టినోడే దేవుడు. దేవుడు చేయకపోతే అతను కూడా ఆజ్ఞను మీరిన వాడు అవుతాడు కదా. ఆజ్ఞను మీరట చట్టం ఇచ్చినోడు, చట్టాన్ని అవలంబించినోడు అందరు సమానమే. చట్టానికి ఎవరు చుట్టం కాదు. కనుక యేసుక్రీస్తు తన జీవితకాలం అంతా కూడా ఎక్కడ కూడా దేవుడి యొక్క ఆజ్ఞను ఆయన మీరలేదు. తండ్రి ఇచ్చిన ఆజ్ఞను ఎప్పుడు కూడా ఆయన మీరలేదు. తండ్రి, నేను నీ ఆజ్ఞను చేయటానికి వచ్చాను, నువ్వు చెప్పినట్టు చేయటానికి నేను వచ్చానని యేసుప్రభువారు చెప్పాడు. కనుక మీరు చెప్తారా మాట? దేవుడు తండ్రి అయిన దేవుడు, సృష్టికర్త దేవుడు ఇచ్చిన మాట నేను చేయాలి అని ఉందా? చేస్తామని మీరు చెప్పగలరా ధైర్యంగా? లేదు. కానీ అక్కడ మనం చూస్తే మొట్టమొదటి విశ్వాసి ఆ పట్ల అక్కడ యూదులు లేరు, అక్కడ సినగోగు లేదు, అక్కడ సమాజ మందిరం ఏమీ లేదు, అక్కడ అన్యులు ఉన్నారు. కనుక విశ్రాంతి దినము ఒక యూదులకైనా, ఇశ్రాయేలుకైనా, పాత నిబంధన ప్రజలకైనా అంటే కాదు. అది ఎవరికి? మార్కు సువార్త 2వ అధ్యాయము 27, 28 వచనాలు యేసు ప్రభువారు బాగా స్పష్టంగా చెప్పాడు. విశ్రాంతి దినం మనుషుల కొరకే, విశ్రాంతి దినం మనుషుల కొరకే నియమించబడెను కానీ మనుషుల విశ్రాంతి దినం కొరకు కాదు. కనుక విశ్రాంతి దినమున మనుష్య కుమారుడు ప్రభు అయి ఉన్నాడు. కనుక ప్రభు దినం ఏది? ప్రకటన 1:10 చూస్తే ప్రభు దినమందు నేను ఆత్మవశుడై ఉండగా అని గ్రంథకర్త యోహాను గారు పత్మాసు దీపంలో ఆయన ఆత్మవశుడయ్యాడు. ఏ రోజున? ప్రభు దినం. ప్రభు దినం ఏది?
ప్రభు దినం ఏది? విశ్రాంతి దినం. మరొక దినం కానే కాదు. నువ్వు అనుకున్నట్టుగా వేరే వేరే రోజు కాదు, విశ్రాంతి దినమే ప్రభు దినము. కనుక సాతానికి దేవుని యొక్క ధర్మశాస్త్రం అంటే నచ్చదు. 10 ఆజ్ఞలు అంటే వాడు గిట్టదు. ఎందుకంటే వాడు మీరిపోయాడు కాబట్టి, 10 ఆజ్ఞలు అక్కడ ధిక్కరించాడు కాబట్టి. ఇక్కడ కూడా దేవుని పోలికలో చేయబడిన ఈ మనుషులు కూడా దేవుని యొక్క ఆజ్ఞ చేయకూడదని, దేవుని యొక్క ఆజ్ఞ ధిక్కరించాలని సాతాను అనేకమైన రాజ్యాలు, చట్టాలు, రాజులను, ప్రభుత్వాలను తారుమారు చేసి వేరే వేరే చట్టాలు తీసుకొచ్చి వారంలో మొదటి రోజు సూర్య ఆరాధన రోజు, సండే సూర్యుని రోజు, సూర్య ఆరాధన రోజు, నిమ్రోదు, ఆదికాండం 10వ అధ్యాయంలో నిమ్రోదు రోజు, నిమ్రోదు దేవుడు రోజు, ఆ సూర్యుడు, ఆ తమ్మోజు. మరి యెహెజ్కేలు గ్రంథం 8వ అధ్యాయము 14 వచనంలో ఆ యొక్క నిమ్రోదు తమ్మోజు దేవుడు, సూర్యదేవుడు, వారి యొక్క రోజున వీళ్ళు విశ్రాంతి దినముగా, సెలవు దినముగా పెట్టేస్తే ఈ రోజున ప్రపంచమంతా మేము దేవుని నమ్ముకున్నాం, మేము క్రైస్తవులము, మేము విశ్వాసులము, మేము భక్తి పరులము, మేము పెద్ద బోధకులము, పెద్ద సంఘాలు ఉన్నాయి అని చెప్పుకుంటున్నారే, వారందరూ కూడా ఈ రోజున వాణ్ణి వెంబడిస్తూ ఉన్నారు. దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ధిక్కరించి రాజ్యాలను, రాజులను, చట్టాలను తారుమారు చేశాడే, దుష్టుడు ఆలోచనిచ్చి మార్చేశాడే, దాన్ని వెంబడిస్తున్నారు అందరూ. బహు కొద్ది మంది, వేలలో లెక్క పెట్టొచ్చు, వేలలో లెక్క పెట్టొచ్చు, బహు కొద్ది మంది మాత్రమే, ప్రపంచంలో బహు కొద్ది మంది మాత్రమే దేవుని యొక్క సృష్టికర్తను ఆరాధన చేస్తున్నారు. మరి నువ్వు ఎవరి మాట వింటావు? ఎవరిని లోపడతావు? ఎవరికి దాసుడుగా ఉంటావు? యేసుకు దాసుడుగా ఉంటావా? సాతానుకు దాసుడుగా ఉంటావా? దేవుని యొక్క ఆజ్ఞకు లోబడతావా? లేకపోతే సాతాను యొక్క మరి చట్టాలకు లోబడతావా? సృష్టికర్త అయిన దేవుని ఆరాధన చేస్తావా? లేకపోతే దేవుడు వద్దు, సృష్టిని ఆరాధన చేయమని చెప్పాడే ఆ లూసిఫర్ని ఆరాధన చేస్తావా? సాతానికి కావాల్సింది ఏంటంటే ఆ విశ్రాంతి దినము ఆరాధనకిన తప్పేస్తే మిగతా ఆరాధన వారికి వెళ్ళిపోతుంది, మిగతా ఏ రీతిగా చేసినా ఆరాధనతో వాడు అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. కనుక ఒక్క మాట తప్పిది. అందుకనే దేవుని యొక్క ధర్మశాస్త్రం అంటే సాతానికి గిట్టదు. అందుకని యేసుప్రభు వారు వచ్చినప్పుడు అందరూ అనుకున్నారు దేవుని యొక్క ధర్మశాస్త్రము, దేవుని యొక్క ఆజ్ఞలు యేసుప్రభు వారు కొట్టివేస్తానికి వచ్చాడు అనుకున్నారు. కానీ మత్తయి సువార్త 5వ అధ్యాయం 17, 18, 19 వచనాలు చూస్తే ధర్మశాస్త్రమైనను ప్రవక్తలు వచనమైనను కొట్టివేయటానికి రాలేదు, దాన్ని చేయటానికి వచ్చానన్నాడు. కనుక ఈ ఆజ్ఞలో ఒక పొల్లు కానీ ఒక సున్నా కానీ తీసివేయకూడదు, తప్పిపోకూడదు అన్నాడు. అలాంటిది ఒక విశ్రాంతి రోజును తీసివేసి రోజును పెట్టేశాడు సాతానుడు.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నా సేవ నాకు సహోదరి, నా సహోదరులారా, దేవుని నమ్ముకున్నావు మంచిదే, సైతాను కూడా నమ్ముతుంది. దైవ కుమారుడని, దేవుని కుమారుడని, లోక రక్షకుడని దయ్యాలు కూడా నమ్మి గడగడ గడగడగడ వణుకుతున్నాయి. అవి సైతాను కూడా గడగడ గడగడ వణుకుతున్నాయి, వణుకుతున్నాయి, షేక్ అవుతున్నాయి. ఎవరైనా నమ్ముతారు. సాతాను కూడా నమ్ముతున్నాయి, దేవుని కుమారుడు నువ్వే. నమ్మటం కాదో, నమ్మి అనుసరించాలా. మనకంటే వాక్యం నీకంటే నాకంటే వాడికి బాగా తెలుసు, సాతానికి బాగా తెలుసు. కానీ నమ్మటం కాదు, చేయటం కావాలి, అనుసరించటం కావాలి. చెప్పటం కాదు, చేయటం కావాలి. బోధించటం కాదు, ఆ బోధలో నిలబడటం కావాలి. అందుకని యేసు ప్రభువారు చెప్పాడు, ఎలాగ గుర్తుపట్టుకోవాలి అంటే వీళ్ళు గొర్రె చర్మం వేసుకొని తోడేళ్ళు వస్తున్నాయి, తోడేళ్ళు వచ్చి గొర్రెలను తింటూ ఉన్నాయి. గొర్రెల విశ్వాసులు వాళ్ళు తెలుసుకోరు, ఇతరులు వాళ్ళు తెలుసుకొనివ్వరు. మీరు అదే చూస్తున్నా మనం. యెహెజ్కేలు గ్రంథం 22 అధ్యాయంలో అదే చెప్తుంది. వీళ్ళు తెలుసుకోరు, ఇతరులను తెలుసుకొనివ్వరు. వీళ్ళు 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 రక్షణ పొందరు, ఇతరులకి రక్షణ ఇవ్వరు. నా విశ్రాంతి దినము ఎలాగ చేయాలో వీళ్ళు నేర్పరు, వీళ్ళు నేర్చుకోరు, వీళ్ళు నేర్చుకోరు, ఇతరులకు నేర్పరు. కనుక మీ మధ్యన నేను దూషించబడుతున్నాను, మీ మధ్య నేను దూషించబడుతున్నాను అంటున్నాడు యెహెజ్కేలు గ్రంథం 22 అధ్యాయము 26వ వచనం. యెహెజ్కేలు గ్రంథం 22 అధ్యాయము 26వ వచనంలో ప్రభు అదే చెప్తూ ఉన్నాడు. పవిత్రమేదో అపవిత్రమేదో వీళ్ళు తెలుసుకోరు, దాని యాజకులు నా ధర్మశాస్త్రం నిరాకరిస్తారు. యాజకులంటే పాస్టర్. ఇప్పుడు యాజకులంటే యాజకత్వం, దేవాలయంలో యాజకత్వం చేసేవాళ్ళు యాజకులు. ఇప్పుడు పాస్టర్. వీళ్ళు ఏం చేస్తున్నారు? నా ధర్మశాస్త్రం నిరాకరిస్తున్నారు. వద్దు వద్దు వద్దు, చేయకూడదు చేయకూడదు, మనకి లేదని పెద్ద పెద్ద స్టేజ్ మీద పెద్ద పెద్ద బోధకులే చెప్తున్నారు ధర్మశాస్త్రం లేదని. లేదా ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనది, ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఘనమైనది, మనోహరమైనది, అది ఆత్మ సంబంధమైనది. ధర్మశాస్త్రం వలనే పాపం అంటే ఎట్టిదో నాకు ధర్మశాస్త్రం చెప్పింది, లేకపోతే నాకు తెలియదు. ధర్మశాస్త్రం చెప్పింది ఆశించొద్దని ధర్మశాస్త్రం చెప్పనిడలా దురాశ ఎట్టిదో నాకు తెలియకపోవునని పౌలు రోమపత్రిక 7వ అధ్యాయము 7వ వచనంలో చెప్తూ ఉన్నాడు. ధర్మశాస్త్రం లేదా?
రోమాపత్రిక 2వ అధ్యాయము 12, 13, 14, 15 వచనాలు చూస్తే ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టి నీతిమంతులు కారు, ధర్మశాస్త్రమును విని గైకొని వారు దేవుని దృష్టి నీతిమంతులుగా ఎంచబడతారు. కనుక ధర్మశాస్త్రాన్ని 10 ఆజ్ఞలను ఆచరించే వారు నీతిమంతులుగా ఎంచబడతారు. బైబిల్ చెప్తుంది, వినేవారు కాదు. ఇప్పుడు నేను వాక్యం చెప్తున్నాను, చాలా మంది వింటూ ఉన్నారు. మీరు వింటే నీతిమంతులు కారు. మీరు ఈ చెవితో విని ఈ చెవితో విడిచిపెడితే మీరు పరిశుద్ధులు కారు. దేవుని యొక్క 10 ఆజ్ఞలను ధర్మశాస్త్రమును అనుసరించి నడవాలి. దేవుని యొక్క 10 ఆజ్ఞలను విధేయత చూపించాలి. దేవుని యొక్క విశ్రాంతి దినమైన శనివారం సబ్బాతున ఆచరించాలా. అందుకని ఆఖరి యొక్క దేవుని యొక్క సంఘము 10 ఆజ్ఞలు గైకొంటారు, యేసుక్రీస్తునందు విశ్వాసము ఉంచుతారు. ఈ రోజున 10 ఆజ్ఞలు గైకొంటారు, సబ్బాతు గైకొంటారు కొంతమంది, కానీ యేసుప్రభు నమ్మరు. యేసుప్రభు నమ్ముతున్నారు చాలామంది, కానీ విశ్రాంతి నుంచి చేయట్లేదు. కానీ మరి ప్రకటన గ్రంథం అదే చెప్తుంది. 14 అధ్యాయం 12 వచనం అదే చెప్తుంది. ప్రకటన దేవుని యొక్క ఆజ్ఞలను యేసును గురించిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడుతుంది. ఆఖరి దేవుని యొక్క ప్రజలకి, ఆఖరి దేవుని యొక్క సంఘమునకును, ఆఖరి విశ్వాసులకు, భూమి మీద ఉన్న రెండో రాకడకు ముందు ఉన్న దేవుని యొక్క విశ్వాసులారా, నా సహోదరి సహోదరులారా, దేవుడు మీలో మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు. మనల్ని దేవుడు పరీక్షిస్తున్నాడు. మన ఓర్పు, మన యొక్క నిరీక్షణ, మన యొక్క సహనము దేంట్లో చూస్తాడు తెలుసా? దేవుని యొక్క ఆజ్ఞల గైకొనుటలో, యేసునందు నమ్ముటలో. ఈ రెండు ఉండాలా. దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనాలా, యేసుని హృదయంలో విశ్వసించాలా. 10 ఆజ్ఞలు గైకొనాలా, దాంట్లో విశ్రాంతి దినము కూడా ఉంది. చేస్తారా? దేవుడు బలవంతం మాత్రం చేయట్లేదు. నువ్వు మనస్ఫూర్తిగా అంగీకరించి చేస్తేనే దేవుడు అంగీకరిస్తాడు నీ ఆరాధన. బలవంతంగానో నొప్పించో బాధ పెట్టో మాత్రము కాదు. నాకు తెలియదు 15 సంవత్సరాలు, కానీ తర్వాత తెలిసిన తర్వాత ఇది చేస్తూ ఉన్నాను. దేవుడు కొద్ది మాటలు దీవించును కాక చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, మహోన్నతుడా, మీకు స్తోత్రాలు, వందనాలు. ఈ వాక్యం విన్న బిడ్డలందరినీ మీరు దీవించండి. మీ ధర్మశాస్త్రము ఇష్టం లేని సాతాడు మమ్మల్ని కూడా ఇష్టం లేకుండా చేసేశాడు. మీ ఆజ్ఞకు లోబడని సాతాడు మమ్మల్ని కూడా మీ ఆజ్ఞ లోబడకుండా చేశాడు తండ్రి. మా పాప దోషములన్నీ క్షమించి మన్నించి మీ ఆజ్ఞకు లోబడి జీవించేవారుగా మమ్మల్ని చేయండి. మీ పరిశుద్ధాత్మ సహాయమును దయచేయండి. మీ సేవకుని నిలబెట్టి మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు. ప్రతి వారిని మీరు దీవించమని, టెలికాస్ట్ షూటింగ్ ఎడిటింగ్ చేసిన బిడ్డలను దాతలను మీరు దీవించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.